హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అక్కా చెల్లెలు పార్ట్ 1 పార్ట్ 2 చూసారా? చూడకపోతే ఎవరైనా చూడండి, చాలా బాగుంది. ఇది ఫైనల్ ఎపిసోడ్, చాలా ట్విస్టులతో చాలా బాగా అనిపిస్తుందండి. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. అక్కా చెల్లెలు ఫైనల్ పార్ట్. ఇంతకీ పార్ట్ 1 పార్ట్ 2 ఎలా అనిపించింది, మీకు ఎక్కడ బాగా అనిపించింది అనేది కూడా ఇప్పటికైనా ఎవరైనా చూడకపోతే చూసి కమెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడండి ఫ్రెండ్స్. అయితే అక్క సంతకం కోసం వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళింది కదండి. అక్కడ బాబు తండ్రి ఎవరు అని అడిగేసరికి అక్కడ నుంచి హఠాత్తుగా ఒక వ్యక్తి వచ్చి బాబును తీసుకొని వచ్చినప్పుడు నాతో ఎందుకు చెప్పలేదు అని అడిగారు కదా. అతన్ని చూసి వీళ్ళే కాదు ఆమె కూడా షాకింగ్. ఎందుకంటే అతనిని చూడటం ఆమె అదే మొదటిసారి. ఈయన ఎవరు ఇంత చనువుగా నేను తెలుసు అన్నట్టుగా ఇలా మాట్లాడుతున్నాడు, ఇంతకీ ఎవరు నాకు గుర్తుకు రావటం లేదు అని తనలో తను అనుకుంటుంది. బయటకి మాట్లాడటం లేదు, కానీ తనలో తను అనుకుంటుంది. అది మరి అనేసరికి సరే ఇంక పని అయిపోయింది కదా అని చెప్పి ఆ బాబుని ఆమెని తీసుకుని అతను బయటికి వెళ్ళిపోయాడు. అసలు ఆమె అతనితో వెళ్ళిపోయింది, కానీ ఇతను ఎవరు నన్ను పిలుస్తున్నారు, నాకు ఇతన్ని ఎక్కడ నేను చూసినట్టు నాకు గుర్తు రావడం లేదు అని ఆలోచిస్తూ తనతో పాటు బయటకు వెళ్ళిపోయింది. అలా వెళ్ళిపోవటం చూసి ఇక్కడ చెల్లెలు, ఆ చెల్లెలు భర్త వీళ్ళందరూ అసలు ఎవరు ఇతను అని వీళ్ళు కూడా అనుకుంటున్నారు. కానీ చెల్లెలు మాత్రం షాక్ అయ్యిందండి. ఎందుకు షాక్ అయ్యింది అనేది మీకు అర్థమైతే కమెంట్ చేయండి, ఇప్పటికైనా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలా వాళ్ళు కాస్త బయటకు వెళ్ళి అసలు ఇంతకు మీరెవరు, తెలిసిన వాళ్ళలా ఎందుకు మాట్లాడుతున్నారు, నేను మిమ్మల్ని ఎక్కడా చూడలేదు అని అడిగి మీరు ఎవరో నాకు గుర్తుకు రావడం లేదు అని అడిగింది. కంగారు పడకండి, మీకు నేను ఎవరో తెలియదు, కానీ నాకు మాత్రం మీరు తెలుసు, బాబు కూడా తెలుసు అని అతను సమాధానం ఇస్తాడు. ఆ మాట విని అతను ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాక తన షాకు గురవుతుంది. నేనెలా తెలుసు మీకు అని అడిగింది. ఎలా చెప్పను, చేసిన తప్పు చేస్తే చెప్తే పోతుందా? తప్పు చేశారా? ఏం తప్పు చేశారు? నాకు తెలిసి మీరు నాకు ఎక్కడ తప్పు చేశారో గుర్తుకు రావడం లేదు. నేను కావాలని చేయలేదు, నాకు తెలియకుండా జరిగింది. కానీ ఆ తప్పు అయితే నా వల్లనే జరిగింది. నాకు తెలియకుండా చేసిన ఈ తప్పు వల్ల నీ జీవితం సర్వనాశనం అయిపోయింది. అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో నాకేం అర్థం కావడం లేదు అంటే ఫస్ట్ మీరు కంగారు పడకండి, నేను చెప్పేది అంతా పూర్తిగా వినండి. మొత్తం విన్న తర్వాత నా తప్పు ఉంటే అది నేను తెలిసి చేస్తే మీరు ఏ శిక్ష విధించినా భరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
మీరు టెన్షన్ పెట్టకుండా అసలు ఏం జరిగిందో నాకు చెప్పండి. ఆ బాబు ఎవరో కాదు, నా కన్న బిడ్డనే అనేసరికి ఏం మాట్లాడుతున్నారు? తాను నేను నవమాసాలు మోసి కనిపెంచిన వాడు, నీ బిడ్డ ఎలా అవుతాడు? ఇంతకు ముందు మిమ్మల్ని ఎక్కడా చూడలేదు. అసలు ఆ రోజు ఆ రూమ్లో ఏం జరిగింది మీకు తెలుసా అంటే దాని గురించి నాకు నా కుటుంబానికి మాత్రమే తెలుసు, దాని గురించి మాట్లాడటం ఏంటి, ఇతనికి ఎలా తెలుసు, రూమ్ గురించి అసలు ఏం చెప్పాలనుకుంటున్నాడు అని కంగారు పడుతూ అసలు ఎలా తెలుసు, మీకు ఏం తెలుసు అని అడిగింది. ఆ రోజు మీరు వచ్చిన ఆ పార్టీకి నేను కూడా వచ్చాను. నేను నా స్నేహితులతో కలిసి బాగా తాగి ఫుల్గా ఎంజాయ్ చేసి వెళ్ళి నా రూమ్లో పడుకున్నాను. కానీ ఉదయం లేచి చూసేసరికి నా రూమ్లో నాతో పాటు నువ్వు కూడా ఉన్నావు. నేను నిన్ను చూశాను. నిన్ను చూసిన ఆ సందర్భంలో నాకు ఏం మాట్లాడాలి, ఏం చెప్పాలో తెలియక నా మొహం నీకు చూపించలేక భయంతో నీకు ఏమీ చెప్పకుండా వెళ్ళిపోయాను. అప్పటి నుంచి నేను నిన్ను గమనిస్తూ ఉన్నాను. నువ్వు ఎలా ఉన్నావు, ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు అని. కానీ నీ ముందుకు వచ్చే ధైర్యం చేయలేకపోయాను. దానికి కారణం నేను చేసిన తప్పే. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే కదండి. అంటే నా జీవిత నాశనం కావడానికి కారణం నువ్వేనా? అవును. ఆ మాట విని అతనిని చెంప పగలగొట్టింది. ఫస్ట్ నేను చెప్పేది వినండి, ఆ తర్వాత మీ ఇష్టం. ఏం చెప్తావు? నా జీవితం అంతా నాశనం చేసి ఎవ్వరు లేని అనాథను చేసి ఈరోజు నేను ఇలా బ్రతకడానికి కారణం నువ్వై నా తప్పు లేకుండా అందరి ముందు నేను ఒక దోషిలా నిలబడ్డాను. అంటే నేను ఫుల్గా తాగి పడుకున్నాక అని ఏం జరిగిందనేది, ఏం చేశాననేది కూడా నాకు గుర్తుకు లేకుండా నేను చేశాను. అసలు నువ్వు నా రూమ్లోకి ఎందుకు వచ్చావు? అది నీ రూమ్ కాదు కదా. ఒక అబ్బాయి ఉన్నాడని తెలిసి కూడా, అది కూడా ఆ అబ్బాయి ఏ స్థితిలో ఉన్నాడని కూడా తెలుసుకోకుండా నువ్వెందుకు వచ్చావు ఆ రూమ్లోకి అని అడిగేసరికి తనకేం చెప్పాలో అర్థం కాలేదు. ఎందుకంటే తను ఏ స్థితిలో ఉన్నాడో, ఈమె కూడా ఏం జరుగుతుందో అర్థం కాని స్థితిలోనే ఉంది కదా. అయితే నేను రాలేదు, నా చెల్లెలు ఆ రూమ్ నేను బుక్ చేశానని చెప్పి తీసుకొచ్చి అక్కడ పడుకోబెట్టింది. అదే అక్కడ జరిగిన తప్పండి. కావాలని మీరు అక్కడ వెళ్ళి చెక్ చేసుకోండి, ఆ రూమ్ ఎవరి పేరు మీద బుక్ అయ్యింది, ఎవరు బుక్ చేసుకున్నారు అనేది. ఎందుకంటే అది బుక్ చేసుకొని నేను ఆ రూమ్లోకి వెళ్ళినా నాకు ఏమాత్రం గుర్తుకు లేని స్థితిలో నువ్వు అక్కడికి రావడం వల్ల నేను ఏం చేస్తున్నానో అర్థం కాని స్థితిలో నీపై అలా బలాత్కారం చేయాల్సి వచ్చింది. కానీ ఉదయం లేచి చూసేసరికి నేను చేసిన తప్పు నా వ్యక్తిత్వాన్ని చాలా చిన్నగా చూపించింది. చాలా సిగ్గు అనిపించింది. నీ ముందు నిలబడే అర్హత లేదనిపించింది. అందుకే నా ముఖం నీకు చూపించే ధైర్యం లేక వెళ్ళిపోయాను. కానీ నా వల్ల నష్టపోయిన నిన్ను ఏ రోజు వదిలిపెట్టలేదు. బాబుని చూసిన ఎన్నోసార్లు తను నా బిడ్డ కదా, వాడిని హత్తుకొని మాట్లాడాలి, తనివి తీరా ముద్దు పెట్టుకోవాలని ఎన్నోసార్లు అనిపించినా నీ ముందుకు రావడానికి ధైర్యం సరిపోక రాలేదు. అసలు నువ్వెవరు అని అంటే అప్పుడు తన గురించి చెప్పాడు. తను చదువు అయిపోయి బిజినెస్ చేస్తున్నాడు. ఆ అమ్మాయి అదృష్టం ఏమిటంటే ఆ అబ్బాయి ఎవరిని ప్రేమించలేదు. ఆ క్షణం వరకు పెళ్ళి కూడా కాలేదు. ఈ ఇన్సిడెంట్ తర్వాత తను పెళ్లి చేసుకోకుండా ఆ అమ్మాయినే తన భార్య అనుకొని ఈ రోజు వరకు కూడా వేరే ఎవ్వరిని పెళ్లి చేసుకోకుండా తన కోసమే నిరీక్షిస్తున్నాడు. ఆ మాట చెప్పగానే తను అక్కడే కింద కూర్చొని ఎంతో ఏడ్చింది. దయచేసి నన్ను క్షమించండి, నేను కావాలని చేసిన తప్పు కాదు, కానీ నా వల్లే తప్పు జరిగిపోయింది. ఇప్పుడు ఏం చేయమంటారు, మీ ఇష్టం, మీ చేతిలోనే పెడుతున్నాను. మీరు ఏ శిక్ష విధించినా అనుభవిస్తాను. ఇంత నిజాయితీగా తన గురించి చెప్పడం చూసి ఆ అమ్మాయి చాలా ఆనందపడింది. తనను క్షమించి నా బిడ్డకు తండ్రి అని నేను చెప్పుకునే పరిస్థితిలోకి వచ్చాను అని చాలా ఆనందపడింది. తను వెంటనే మనం పెళ్లి చేసుకుందామా అని అడిగాడు. చేసుకుందాం అని తను సమాధానం చెప్పింది. ఇద్దరు గుడిలో చాలా సింపుల్గా పెళ్లి చేసుకున్నారు. అతను తన భార్యని కొడుకుని తీసుకొని తన ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళగానే ఆమె ఒక్కసారిగా షాక్ అయింది. ఎందుకంటే అతను ఒక సాధారణమైన మనిషి కాదు, కోటీశ్వరుడు. అక్కడ ఉన్న ఆ ఇల్లు అదంతా చూసి షాక్ అయింది. ఎందుకంటే ఇంత ఆస్తి ఉన్నా తన వ్యక్తిత్వాన్ని మాత్రం ఎక్కడా తగ్గించుకోలేదు. నాకు అన్యాయం చేయాలంటే తనకు అది చాలా సులభతరమైన పని, కానీ చేయలేదు. ఇక్కడ అర్థమవుతుంది తను ఎంత మంచి ఉన్నతమైన వ్యక్తి అని. ఆనందంగా తన భర్త కొడుకుతో ఇంట్లోకి ఆహ్వానించారు. అక్కడ ఉన్న ఎవ్వరూ తనకు అడ్డు చెప్పలేదు. సంతోషంగా పలకరించారు. నన్ను అవమానించిన ఈ సొసైటీకి పెళ్లి చేసుకుంటానని నమ్మించి వదిలేసిన ఆ మనిషికి నా తల్లిదండ్రులకు నా భర్తని నేను పరిచయం చేయాలని చెప్పి తన భర్తని కొడుకుని తీసుకొని తన తల్లిదండ్రులు ఉన్న ఇంటికి వెళ్ళింది. ఆ ఇంట్లో అక్క భర్తను చూసి చెల్లి షాక్ అయ్యింది. ఎందుకంటే ఆ రూమ్లో వాళ్ళ అక్కని పడుకోబెట్టినప్పుడు ఆ మనిషిని ఈ చెల్లెలు చూసింది. అందుకే ఇక్కడ గుర్తుపట్టి షాక్ అయింది. ఇదేంటి, నేను చెప్పకుండా ఇది వాణ్ణి ఎలా కనిపెట్టింది, ఎలా గుర్తుపట్టింది, వీళ్ళు కలిసిపోయారా అని లోపల తన మదిలో ఎన్నో ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అందరి ముందు అక్క చెల్లెలిని ఒక ప్రశ్న నిలదీసింది. నువ్వు ఆ రోజు ఏ రూమ్లో పడుకోబెట్టావు అనేసరికి చెల్లి తడబడింది. కానీ తని గట్టిగా అడిగేసరికి, నేను బుక్ చేసిన రూమ్ కాదక్క, ఎవరో ఒక అబ్బాయి ఉన్నాడు, ఆ రూమ్లో నిన్ను పడుకోబెట్టాను, అతను ఎవరో కాదు ఇతనే అంటే, నీకు తెలుసు నా జీవితం ఇలా తయారవ్వడానికి కారణమే నువ్వు, నువ్వే నాశనం చేశావు. కానీ వీళ్ళందరూ నన్ను అవమానిస్తున్నప్పుడు, తిడుతున్నప్పుడు, ఇంట్లో నుంచి బయటకు పంపిస్తున్నప్పుడు ఒక్క మాట కూడా నువ్వు మాట్లాడలేదు. నీ సొంత అక్కని అయితే ఇలా నాకు ఇంత అన్యాయం చేయవు కదా. పిన్ని సవతి తల్లి ప్రేమ చూపించింది అనుకున్నా, నువ్వు కూడా అదే ప్రేమ చూపించావా? అందరూ ఉన్న అనాథను చేశావు కదా, ఎందుకు ఇలా చేశావు? నేను నీకేం అన్యాయం చేశాను? నీకు నేను ఎక్కడ అడ్డంగా ఉన్నానని నాకు ఇంత అన్యాయం చేశావు?
అవును, చిన్నప్పటి నుంచి అందరూ నిన్నే మెచ్చుకోవడం, నిన్నే పొగడడం, నేను ఇష్టపడిన వ్యక్తిని నాకన్నా ముందు నువ్వు ఇష్టపడటం, తను నువ్వు పెళ్లి చేసుకోవాలనుకోవడం ఇవన్నీ నాకు నచ్చలేదు. అందుకే ఆ వ్యక్తిని నీకు దూరం చేసి నేను ఇష్టపడినా కాబట్టి తనను నేనే చేసుకోవాలని ఈ కుట్ర అంతా చేశాను. నేను ప్రేమించిన వాణ్ణి నువ్వు ప్రేమించినందుకు ఇదంతా చేశావా? అవును, రోహిత్ నాకే దక్కాలి అనుకున్నాను. రోహిత్ నావాడు. ఇదేమి తెలియని రోహిత్ అక్కతో పెళ్లి కుదిరింది. పెళ్లి కాకపోతే అందరికీ సమాధానం చెప్పుకోలేక చెల్లెలు కన్విన్స్ చేసేసరికి చెల్లెలి మెడలో తాళి కట్టినాడు రోహిత్. నేను ప్రేమించిన అమ్మాయిని కనీసం నేనైనా అర్థం చేసుకోవాల్సిందని అప్పుడు బాధపడుతున్నాడు రోహిత్. ఈ విషయం తెలిసి తండ్రి, నువ్వు ఇలాంటి దానివని నేను అస్సలు అనుకోలేదు. తను ఎంత చెప్తున్నా ఏం చెప్తుందో కూడా వినకుండా అవమానించాను. తండ్రిగా తోడుగా నిలబడాల్సిన నేనే ఒంటరి దాన్ని చేసి బయటికి పంపించాను. నా చేతులతో నా కన్న బిడ్డకి ఇంత అన్యాయం చేసేలా చేశావు అని అందరూ ఆ చిన్న అమ్మాయిని తిట్టడం మొదలుపెట్టారు. కానీ ఉదారమైన ఆ అక్క మనసు ఎంత మంచిదంటే, వదిలేయండి నాన్న, జరిగిందంతా జరిగిపోయింది కదా, జరిగిపోయిన కాలం తిరిగి రాదు కదా, నేను పడిన ఆవేదన బాధ తిరిగి రాదు కదా, నష్టం జరిగిపోయింది, కనీసం ఇప్పటికైనా నేను ఏ తప్పు చేయలేదని మీరందరూ గుర్తిస్తే అదే నాకు చాలు. నేను మీ మాట దాటి ఏదీ చేయాలని ఎప్పుడూ అనుకోలేదు. అది ఆ రోజు మీకు ఎంత చెప్పినా అర్థం కాలేదు. అర్థమయ్యేసరికి నా జీవితమే లేకుండా పోయింది. తను నాకు అన్యాయం చేయాలనుకున్న దేవుడు ఒక మంచి మనిషిని నాకు భర్తగా ఇచ్చాడు. ఇక్కడ న్యాయమే జరిగింది అని తన చెల్లిని క్షమించండి. ఆమె కొడుకును తీసుకొని భర్తతో తన ఇంటికి వెళ్ళి ఆనందంగా బ్రతుకును కొనసాగించింది. ఫైనల్గా జరిగిన కథ మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చెయ్యండి. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ ట్విస్టులతో కూడిన స్టోరీతో మరో వీడియోలో తప్పకుండా కలుద్దామండి. నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. Thank you అండి. బాయ్.